ఇలా స్ట్రేట్కి వెళ్ళామనుకో మనకు మండల హెడ్ క్వార్టర్స్ ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇలా స్ట్రేట్కి వెళ్తే విలేజ్ ఒక వన్ కిలోమీటర్ దూరం. ఈ రోడ్కి మనకు ఎకరం ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. ఈ రోడ్ నుంచి అక్కడి వరకు ఇదంతా సెట్ బ్యాక్, రోడ్ సెంటర్ నుంచి సెట్ బ్యాక్ ఇది. ఎందుకంటే ఫ్యూచర్లో ఇది పెద్ద రోడ్ అవుతుంది కాబట్టి వాళ్ళు ముందే సెట్ బ్యాక్ తీసుకొని సైడ్ తీసుకున్నారండి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇది మండల హెడ్ క్వార్టర్స్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్ దూరంలో ఉంది. జనగాం డిస్ట్రిక్ట్ నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి. దీనికి మళ్ళీ వెనకాల కూడా కెనాల్ రోడ్ మొత్తం అక్కడ లాస్ట్ అక్కడ నుంచి అదంతా కెనాల్ రోడ్ వస్తుంది. టూ సైడ్ రోడ్ దీనికి. ఇది ఏమైనా కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికైనా తోట పర్పస్ కానీ, లేకపోతే పౌల్ట్రీ ఫామ్ లాంటివి పెట్టుకోవడానికి కూడా, పౌల్ట్రీ ఫామ్స్కి అని పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది రైతు దగ్గరే ఉన్నది. ఇది బీటీ రోడ్కి మంచి కమర్షియల్ బిట్టు కావాలనుకున్న వాళ్ళకు ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇది రైతుకు చాలా అర్జెంట్ అవసరం ఉంది కాబట్టి తక్కువ రేటుకు ఇచ్చే ఛాన్స్ ఉన్నది. ఒకటే లెవెల్ ప్యూర్ రెడ్ సాయిల్, చాలా బాగుంది సైట్ ఇది. ఒక ఎకరం ఇరవై గుంటల ల్యాండ్ ఇది. అదంతా రోడ్ పేస్ వస్తుంది. లాస్ట్ మూల దగ్గర నుంచి ఆ బైక్ బైక్ వెళ్తుంది అది రోడ్డు. అక్కడ నుంచి లాస్ట్ ఎడ్జ్ వరకు అంతా రోడ్ పేస్ వస్తుంది. ఇది జస్ట్ మండలానికి జస్ట్ త్రీ కిలోమీటర్ దూరంలో ఉంది. డిస్ట్రిక్ట్ నుంచి ట్వంటీ టూ కిలోమీటర్.